మంచినీళ్ళు మంచినీళ్ళు
నన్ను ఎంత పొరపాటుగా మీరు అనుకున్నా సరే, నేను నేను మీ నేను మాట్లాడే మాటలు మీ మనోభావాలు దెబ్బతిన్నా సరే నేను చెప్పదలుచుకుని చెప్తాను, నాకేం బాధ లేదు.
మీ మీటింగ్ మీటింగ్లో ఉన్నానని వాళ్ళ అసిస్టెంట్.
వాటి ఉన్నాయి ఉంది. ఇప్పుడు తమ్ముడు ఇగో నేను చదివిన మ్యాటర్, నేను చదివిన అక్షరాలు, నువ్వు రాసిన అక్షరాలు. ఇప్పుడు మనం గతంలో చాలా క్లోజ్గా పనిచేసాం. చాలా క్లోజ్గా అంటే చాలా ఏదేది సంఘానికి జాతికి ఏదైనా చేద్దామనే ఉద్దేశంతో నువ్వు తలపెట్టినటువంటి ఆ యొక్క అది ఏది సంఘ పోషకులు అండ్ ఏదో జాతికి ఏదైనా చేద్దాం ఉద్దేశంతో నువ్వు తలపెట్టినటువంటి ఒక ఒక మహా మహా కార్యక్రమం ఏది యూత్ ఫోర్స్ తరఫున ఆ వంద మందిని వంద మందిని సంఘ పోషకులను జాయిన్ చేసి ఆ వచ్చిన డబ్బులతో ఒక్కొక్క మనిషిని ఒక్కొక్క మనిషి ఎవరు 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 ఈ సంఘంలో ఇవ్వగలిగిన వాళ్ళు పదివేలు అని చెప్పేసి మా ద్వారా మమ్మల్ని అందరినీ దగ్గర చేర్చి మా ఒక్కొక్క నేను నేను పర్సనల్గా ఒక పది మందిని పన్నెండు మందిని చేర్చాను నేను. ఆ తర్వాత నేను కూడా పదివేలు నా కంట్రిబ్యూషన్ పాతిక వేలు ఇచ్చాను నేను. ఆ తర్వాత పన్నెండు మంది చేర్చాను నేను. ఆ తర్వాత ఒక ఎనిమిది నెలల పాటు ప్రతి నెల పార్టీ యూత్ ఫోర్స్ సంఘ జాతి కోసం చేద్దామని నా కంట్రిబ్యూషన్ నాకు అవకాశం ఉంది కాబట్టి ప్రతి నెల పదివేలు ఇచ్చాను. సో నేనేమంటున్నానంటే ఇప్పుడు ఆ టైంలో డబ్బులు పోగు చేసింది, పోగయింది అండ్ అది సక్సెస్ అయ్యింది. వంద మందిని సంఘ పోషకులు జాయిన్ చేయటంలో అది అండ్ ఆ డబ్బుల ద్వారా గోడల్లోకి వెళ్ళి సంఘాలేసి మీటింగ్లు పెట్టి బాధ్యతలు అప్పని చెప్పి ఈ యొక్క అగ్నికుల స్టార్ట్ చేయాలంటే అగ్నికుల క్షత్రియ అనే ఒక పేరు తీసుకురావడంలో సాంబశివరావు అనేవాడు అగ్ర అంటే మొదట ఆయనే ఉంటాడు. ఇదే నేను నేనే నా నోటి నుంచి ఎంతో అని చెప్పాను నేను. ఆయనే ఉన్నాడు. ఆయన ఆయన వల్లనే ఓడల్లో అగ్నికుల క్షత్రియ అని పేరు వెళ్ళింది. ఇది సత్యం ఇది. ఓకే, అది మేము అందరం గుర్తుపెట్టుకున్నాం. అందు బాహాటంగా కూడా చెప్పాం, మీటింగ్లో చెప్పాం, ఈ లేని సమక్షం కూడా చెప్పాం. అది మా మనసులో ఇప్పటికే ఉంది, ఇప్పటికే ఆ గౌరవం ఉంది. అయితే అయితే కాల కాలకంలో ఒక రోజు నుంచి మాలో మాలో కొంత చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినాయి. అభిప్రాయ భేదాలు మాత్రమే వచ్చినాయి. వచ్చిన తర్వాత అట్లా అది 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 స్లో అయిపోయింది. ముందుకు తీసుకెళ్ళని ఆ యూత్ ఫోర్స్ సంఘం అనేది ముందుకు తీసుకెళ్ళని పరిస్థితి ఏర్పడింది. ముందుకు తీసుకెళ్ళని పరిస్థితి ఏర్పడినప్పుడు అప్పుడు ఆ ఆ యొక్క గ్యాప్లో సాంబశివరావు నేను ఒక గ్రూప్లో ఒక మెసేజ్ ఒక ఒక విశాలమైన ఒక మెసేజ్ పెట్టాడు ఎలాబరేట్గా. ఏమంటాడు, నేను ఇక నుంచి ఇక నుంచి నేను తప్పుకుంటున్నా, వేరే వేరే కారణాల వల్ల నేను తప్పుకుంటున్నాను. ఇక నుంచి నా తర్వాత నా తర్వాత మేడా నరసింహరావు, ఈ పిల్లోడి పేరు కూడా నేల నరసింహరావు, ఈ ఇద్దరు పేరు స్పెసిఫై చేసి నేను తప్పుకుంటున్నానని చెప్పేసి ప్రకటించి ఉన్నాడు. దీన్ని అది సాంబశివరావు ఒప్పుకోవాల్సిందే. మరి అది ఆయన గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఆయన ప్రకటించున్నాడు. నేను అది చదివాను, అది నా మైండ్లో ఉంది. తర్వాత ఆ తర్వాత ఏదో కారణాల వల్ల ఆయన ఏదో అనిపించింది, పార్టీకి వెళ్దాం అనిపించింది, వెళ్ళాడు ఆ పార్టీలో. ఆ తర్వాత ఇక మనకి సాంబశివరావు మనలో లేడు అని సరే ఆయన స్లో అయిపోయాడు, ఇంత చేసి కూడా ఆయన ఇదే అయిపోయాడు అని చెప్పేసి మేము ఆయన చేసింది మాత్రం మేము గుర్తుపెట్టుకున్నాం. అట్లా అయిపోయింది అది. తర్వాత కొంతకాలానికి వీళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు ఎవరు ఆ తర్వాత ఈ కొంతమంది మేమందరం పెద్దవాళ్ళు అందరం ఈ అన్ని సంఘాలు కలిపేద్దాం, దీని తర్వాత కలిపేసి ఒక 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 కూటమిగా చేసేద్దాం, జాతికి చేద్దాం అనుకున్నాము. ఆ తిరుపతిలో, వైజాగ్లో, విజయవాడలో ఐదు నాలుగు మీటింగ్లు పెట్టాం. బట్ అది కూడా అనేక కారణాల వల్ల ముందుకు వెళ్ళలేకపోయింది. దాని తర్వాత ఈ పిల్లలు వచ్చి ఈ మల్లికార్జున అయితేనేమి అండ్ ఈ పిల్లడు అయితేనేమి వీళ్ళైతేనేమి ముందుకు వచ్చారు. మేము ఆ యూత్ ఫోర్స్ యూత్ ఫోర్స్ని మేము కంటిన్యూ చేస్తాము, ఏ యూత్ ఫోర్స్ని మేము కంటిన్యూ చేస్తాము, మీ అందరి సలహా సలహాలు సపోర్ట్ కావాలని చెప్పేసి వాళ్ళు వచ్చారు. ఇక మేమేమంటే నేనంటే నేను ఒక్కనే కాదు, మేము ఇదిగో ఇదిగో శ్రీనివాస్ ఉన్నాడు, శ్రీనివాస్ ఆయన గురించి చెప్తాను మళ్ళీ తర్వాత. ఉమా గారు అయితేనేమి, చిప్పల రామ చిప్పల రామ్మోహన్ రావు గారు అయితేనేమి, వీళ్ళంతా మేము అనుకొని ఓకే సాంబశివరావు పర్సన్ చేయట్లేదు కాబట్టి చేసేవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు సరిగా చేస్తారా చేయలేరా, అంతకుముందు అంత యాక్టివ్ రోల్ లేని వాళ్ళు నాకు అనిపించలే. యాక్టివ్గా ఉంది, తిరిగింది, చేసింది, చేపించింది ఒక సాంబశివరావు అనేది మా మైండ్లో ఉంది. ఓకే ఆయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వీళ్ళు వచ్చి మేము చేస్తామంటున్నారు, మనం మనం మేమేం చేయగలం? మేము ఫీల్డ్లోకి వచ్చి గ్రామంలోకి వచ్చి చేయలేని పరిస్థితి. ఎవరు చేస్తే వాళ్ళని కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి, సపోర్ట్ చేయాలి.
పైకి రారా.
మేము చేయగలిగింది అదే, మేము చేయగలిగింది అదే. అది మాత్రం మేము సరే అన్నాం, అది సరే అన్నాం.
అపార్ట్మెంట్ దాటిన తర్వాత ఫస్ట్ రైట్.
ఆ తర్వాత ఈ ఏమైతే డబ్బులు అక్కడ ఉండిపోయినాయో, ఆ అకౌంట్లు ఉండిపోయినాయో అప్పుడు దాకా సాంబశివరావు యొక్క ఆ యొక్క చెక్ పవర్తో ఉన్నాయి.
ఇది మన భా- భాష్యం స్కూల్ వెళ్ళే ఫస్ట్ రైట్. లెఫ్ట్ ఫస్ట్, మళ్ళీ లెఫ్ట్ చివరికి వచ్చేసిన తర్వాత రోడ్ ఎండింగ్ వచ్చేది రైట్.
అవి వీళ్ళు చేస్తా అంటున్నారు కాబట్టి ఆ అమౌంట్ తీయాలి బయటికి. అంటే వీళ్ళకి వీళ్ళకి వీళ్ళ అధీనంలోకి వచ్చే ఒక అధీనంలోకి వచ్చేది వీళ్ళకి వీళ్ళకి ట్రాన్స్ఫర్ అవ్వాలి. అప్పుడు బ్యాంకులోకి వీళ్ళకి వీళ్ళు వీళ్ళు వెళ్ళలేరు, బ్యాంక్ మేనేజర్ ఒప్పుకోలేదు.
రారా, ఎదురు కార్లు బళ్ళు కనబడుతుంది.
అంటే ఒక సాంబశివరావు వస్తేనే మేము ఇది చేయగలము, వీళ్ళు మాత్రం వీళ్ళు వీళ్ళకి వీళ్ళు వస్తే అది మేము ఆ చెక్ పవర్ ట్రాన్స్ఫర్ చేయం, కొత్త సంఘాన్ని ఏర్పరచ కొత్త సంఘం కొత్త పేరుతో మేము తీయలేము, ఆయన వచ్చి మాకు ఆ అంగీకారం తెలిపితే కానీ మేము చేస్తామని చెప్పేసి బ్యాంక్ మేనేజర్ చెప్పడం జరిగింది.
రైట్ ఫస్ట్ రైట్ యువతరా రోడ్డు కటింగ్ వచ్చింది, లెఫ్ట్
ఆ విషయం నాకు తెలిసింది వీళ్ళందరి ద్వారా. అప్పుడు సాంబశివరావుని వీళ్ళతో మాట్లాడి సాంబశివరావుని బ్యాంకు కూడా తీసుకెళ్ళాను నేను. తీసుకెళ్ళి అక్కడ ఈయన అంగీకారం తెలిపించి వీళ్ళు బ్యాంక్ మేనేజర్కి ఆ అమౌంట్ వీళ్ళకి వీళ్ళు వాడే విధంగా ఏర్పా అంటే అంగీకారం అయింది. సంతకాలు గింతకాలు ఏం లేవు. నేను ఎందుకు ఇన్వాల్వ్ అయ్యానంటే ఈ డబ్బులు ఏం చేద్దాం, మిగిలిపోయిన డబ్బులు ఏం చేయ చేద్దాం, సాంబశివరావు లేడు, వీళ్ళు చేస్తామంటున్నారు, ఆ ఏం పనికి రాకుండా పోయినాయి అని చెప్పేసి ఒక విమర్శ వచ్చింది. నన్ను చాలామంది అడిగారు, మీరు కొంచెం చొరవ తెచ్చుకుంటారు కదా, మీరు ఏం చేద్దాం, మీరు కూడా కాముంటే ఎట్లా అని చెప్పేసి. అప్పుడు మాకు వచ్చిన ఆలోచన అంటే నా అంటే నాకు శ్రీనివాస్కి అండ్ వంశీకి కొంతమందికి వచ్చిన ఆలోచన ఉంటే ఎందుకు అట్లా ఉండిపోవడం, ఏం చేయగల చేయని కాడికి ఈ భవనానికి అందేది అదేది భద్రాచలంకి, ఒంగోలులో ఒక ఏదో హారామ క్షేత్రం పడుతుంది. ఈ మూటికి మూడు లక్షలుగా ఆరు లక్షల ప్లస్ ఎంత ఉండింది అప్పుడు అకౌంట్లో. ఈ మూటికి మూడు మూడు రెండు రెండు చొప్పున ఆరు లక్షలు ఇచ్చేద్దాం, అప్పుడు ఇక డబ్బులు అనేది మనకి ఉండవు కాబట్టి ఇక ఏ గొడవ ఉండదు, ఎవరికి ఆ విమర్శలు ఉండవు, గొడవలు చెప్పేసి నేను అనుకొని బ్యాంకులోకి వెళ్ళి ఆ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయించడానికి నేను కృషి చేసి వెళ్ళాను.
హలో,
ఈ పిల్లోడిని తీసుకెళ్ళి చెక్ బుక్ పట్టుకొచ్చాడు.
విజయవాడలో ఉన్నాను, ఫోన్ చేద్దామంటే దొరకలేదు
కావాలంటే చెక్ బుక్ ఇచ్చేస్తాను మీరు వాడుకోండి చెప్పి అన్నాడు. అప్పుడు చాలా ఫ్రీగా ఉన్నాడు సాంబశివరావు, మంచిగా ఆలోచించాడు, వచ్చాడు, ఏం వ్యతిరేకం లేకుండా.
మీటింగ్ జరుగుతుంది.
బ్యాంక్ మేనేజర్ కూడా చెప్పాడు. ఆ తర్వాత అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ అయ్యింది.
ఆ,
ట్రాన్స్ఫర్ అయిన తర్వాత వీళ్ళు
ఎప్పుడు మీ ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుంది?
అప్పుడు దాకా మీరు మీరు అట్లా చెప్తారు చేస్తాం మీ డబ్బుల్ని మా మా ఇష్ట ప్రకారం మేము వాడుకోము అని చెప్పి వీళ్ళు కూడా చెప్పడం జరిగింది.
వస్తా బాగా ఎల్లుండి.
అదే ప్రాసెస్లో ఈ భవనానికి వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఈ డబ్బులు దీనికి ఒక లక్ష నూట పదహారులు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అది ఆ తర్వాత వీళ్ళు ఆ మిగతా డబ్బు వీళ్ళ దగ్గర ఉండిపోయింది. వీళ్ళు కూడా కొంచెం స్తబ్దిగా ఏం ఏం చేయకుండా కొంచెం అట్లా ఉండిపోయారు ఉండిపోయారు వీళ్ళు కూడా ముందుకు వచ్చి చొరవ ఏం చేయలే గ్రామాలకు వచ్చి.
చెప్పండి, ఏం చేయాలి? బయట ఉన్నా. హలో,
ఒక అది అదైతే ఉంది. ఇప్పుడు నాకు తెలిసింది ఆ డబ్బులు వచ్చేంత వరకు మొదటి నుంచి ఏం జరిగింది, మొదట మొదటంతా కూడా దీంట్లో ఆ ఆ డబ్బులు రావడానికి మేజర్ పాత్ర సాంబశివరావుదే ఉన్నా జాతి గుర్తుపెట్టుకుంటుంది ఆ విషయంలో.
చెప్పండి. మన బాబాయ్ చెప్పాను,
కానీ నేను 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 బాగా విభేదిస్తున్నది సాంబశివరావు ఏమంటే, ఇప్పుడు ఇప్పుడు ఇది ఈ సంఘం మీది కాదు కదా, నాది నాది అని తను ముందుకు రావటం అనేది నేను విమర్శిస్తున్నాను. నాకు అసంతృప్తి ఉంది. అది దాని దాన్ని దారితీసిన పరిస్థితి ఏదో నాకు తెలియదు. ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఇది నాది కదా సంఘం అని చెప్పేసి అనే ఒక విమర్శ నీ దగ్గర నుంచి రావటం, తర్వాత ఈ డబ్బులు నా దగ్గర తీసేసుకున్నారని చెప్పేసి నేను విమర్శించడం, తర్వాత వీళ్ళు డబ్బులు ఆ దొంగతనం తీసుకున్నారని చెప్పేసి దాన్ని నేను ఖండిస్తున్నాను. ఇది నీ సైడ్ నుంచి, అదర్ సైడ్ నుంచి వీళ్ళు నన్ను కులద్రోహం అన్నారు, అండ్ నా డబ్బు నేను ఆ టైంలో నన్ను డబ్బులు వాడేసుకున్నారని చెప్పి వీళ్ళు అన్నారు. ఆ ఆ ఇవి కూడా ధర్మమైన మాటలు కాదు, నేను వాటిని కూడా ఖండిస్తున్నా. వీళ్ళు మాటలు జారుకున్నారు, నువ్వు మాటలు జారావు. నేను ఓకే, ఇప్పుడు ఎవరు ఇక్కడ ఎవరు లెక్క నువ్వు ఖర్చు పెట్టిన దానికి దాన్ని దొంగగా చూసి చూపించే వాళ్ళు ఎవరు లేరు. నేను ఏదో చెప్తున్నా, ధైర్యంగా చెప్తున్నా. ఇప్పుడు మనీ రూపంలో అయితేనేమి దగ్గరగా అన్ని మేధస్సు చేసిన వీళ్ళలాగా శ్రీనివాస్ లాగా అయితేనేమి నాదే ఎక్కువ రోల్ ఉంటుంది. అయితే గీతే నేను అడగాల లెక్కలు, నువ్వు దొంగోడికి అని పదాలు అసలు నాకు నోటి నుంచి రావు. ఆ పదం వాడు నేను కులద్రోహం అంటమే నేను సహించలేకపోయాను వాస్తవంగా. ఎందుకంటే ఆ టైంలో ఆ డబ్బులు రావడానికి ఓ ఖర్చు పెడుతున్నప్పుడు గిట్టిన గిట్టినప్పుడు గిట్టిన విధంగా మాట్లాడతారు, గిట్టినప్పుడు ఇంకా వీళ్ళని అడిగితే నువ్వు సావధానంగా సమాధానం చెప్పాల్సిందే, నువ్వు వచ్చి సమాధానం చెప్పాల్సిందే. ఈ కులద్రోహం అనే పదాలు నేను నాకు నచ్చదు, నేను ఇష్టపడట్లేదు, నేను గౌరవించట్లేదు ఆ పదాలని, ఆ ధర్మం కాదు. నువ్వు కూడా ఇది నా దగ్గర నుంచి వీళ్ళు లాగేసుకున్నారు, వీళ్ళు వీళ్ళు ఇది నా దొంగతనం డబ్బులు వాడేసుకున్నారు వీళ్ళు అని అపవాదం వేయటం నువ్వు వేయటం కూడా ధర్మం కాదు. ఈ యొక్క మాటలకే ఇప్పుడు ఏదో అప్పుడు డబ్బులు వసూలు చేసాం చేసాం మనం ఖర్చు పెట్టాం, ఎంత జాతికి ఎంత మేలు జరిగిందనేది అందరూ తెలుసు. ఏ జాతి ఒక మనం ఎక్కడో ఉన్న జాతిని ఏం మనం చేసేలా, అది ఎక్కడుందో అక్కడే ఉంది, పెద్ద మేలేం జరగలా జాతికి. ఈ లోపు ఈ ఈ గొడవలు కనపడుతున్నాయి, జాతికి మేలు పక్కన పెట్టేసి ఈ గొడవలు కనపడుతున్నాయి. ఏంటి ధోరణి అసలు? ఏం చేశారు మీకు ధైర్యం ఎవరికైనా, వాళ్ళు కానీ మీకైనా ఏం చేశారు మీ జాతికి? ఈ కోపతాపాలు దేనికి? ఏం చేశారు అసలు మీ జాతికి? ఇక్కడ ఎవరు దొంగలు లేరు, ఏ దొంగలు లేరు. మీరు దొంగతనం తీసుకోలేదు, ఈయన దొంగగా ఖర్చు పెట్టలేదు, పక్కన పెట్టేద్దాం. ఈ గొడవ ఉంది. ఇంకా ఏ ఏవో కొన్ని కోట్లు కోట్లు ఏం లేవు అక్కడ. మీరు మీరు ఒకరినొకరు అప అట్లాంటి అపవాదాలు వేసుకోవద్దు. క్రమంగా మీ మీలోంచి ఎవరైనా ముందుకు వస్తే ఇది కంటిన్యూ చేయడానికి మీలోంచి ఎవరైనా ముందుకు వస్తే కంటిన్యూ చేసుకోండి ఒకటి. అంతేగాని ఈ మా ఇది మాదని వీళ్ళు, ఇది మాదని మీరు కొట్టుకోవద్దు. ఏదన్నా జాతి ఏదైనా చేద్దామంటే మంచి రండి ముందుకి. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీన్ని ఏకమై దీన్ని ముందుకు తీసుకెళ్తే మాలాంటి వాళ్ళని ఎంతమంది ఎట్లా సపోర్ట్ చేసేమో అట్లా సపోర్ట్ చేస్తాం.
ఇప్పుడు అ- అన్నయ్య గారు అన్నయ్య గారు చెప్పింది అందరికి అర్థమైంది కదా. సో ఇప్పుడు మీరే అవకాశం ఇవ్వండి అన్న, నాకు అవకాశం ఇస్తారా వాళ్ళకి అవకాశం ఇస్తారా మాట్లాడటానికి? నా రిక్వెస్ట్ ఏంటంటే ఆ తర్వాత ఇది కర్త కర్మ క్రియ నేనే కాబట్టి నేను మాట్లాడాలనుకుంటున్నాను.
నేను ఇప్పుడు నేను చెప్పింది నీకు అర్థం.
నా నాకు నాకు క్లియర్గా అర్థమైంది.
ఇది వీళ్ళు మేమే ఈ సంఘాన్ని కంటిన్యూ చేస్తామని ముందుకు వచ్చాము, వస్తున్నాము.
ఉమ్.
వస్తున్నప్పుడు మేమందరం సపోర్ట్ చేసాం.
ఉమ్.
సాంబశివరావు వెళ్ళిపోయాడు కాబట్టి ఆయన చేయాల్సి చేసుకుని వెళ్ళిపోయాడు కాబట్టి ఈ సంఘాన్ని ఈ సంఘాన్ని మేము కంటిన్యూ చేస్తామని వాళ్ళు ముందుకు వచ్చారు.
అవును.
సరే ఎవరో ఒకరు చేయని అనే ఉద్దేశంతో మేము కూడా సపోర్ట్ చేసాం.
ఆ. ఉమ్.
ఇది వాస్తవమా కాదా?
అది అది నే
ఆ రోజు కాదు అంటే ఆ రోజు మీరు వ్యతిరేకించుండాలి, విభేదించుండాలి.
ఓకే అన్నయ్య, నాకు మాట్లాడే అవకాశం ఇవ్వాలి.
ఇప్పుడు మరి అలా అలా దానికి అంగీకారం తెలిపినప్పుడు, అలా అంగీకారం దానికి అంగీకారం ఈ మాటకి అంగీకారం తెలిపినప్పుడు ఇది వాళ్ళ అధీనంలోనే ఉందని మీరు ఒప్పుకోవాల్సిందే.
సార్ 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 ఒక నిమిషం ఆగు, మాట్లాడినప్పుడు కంగారు పడబాకు. ఆయన మాట్లాడు
నేను ఏం చెప్తున్నానంటే నా మాట్లాడిన తర్వాత
సార్ ఒక చిన్న విషయం చెప్పమంటారా సార్?
ధర్మమా కాదా?
సార్ సార్ ఒక నిమిషం సార్ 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 ఒక చిన్న విషయం చెప్తున్నానండి.
ఆ రోజు మీరు వచ్చి మాట్లాడాలి కదా.
యూత్ ఫోర్స్కి జాతీయ అధ్యక్షుడు
అన్నా అన్నా నేను క్లారిటీ ఇస్తా. Wait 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 ఆగన్న ఒక నిమిషం.
రెండు రెండు నిమిషాలు నా ముందు జరిగింది హైదరాబాద్లో. నేను విషయం చెప్పాలి, నువ్వు కంగారు పడబాకు.
Okay done.
Sir హైదరాబాద్లో మేము కూర్చుని ఉన్నాం సార్. నేను ఉన్నాను ఉన్నప్పుడు నర్సీ వీళ్ళందరూ వచ్చారు, సాంబశివరావు వీళ్ళందరూ వచ్చారు. వచ్చినప్పుడు జాతీయ అధ్యక్షుడు నువ్వు తప్పుకుంటున్నావు కదా, నేను ఉంటా అని చెప్పి నర్సీ చెప్పాడు. నరసింహ చెప్తే అప్పుడేమన్నాడంటే సాంబశివరావు, మనందరం నేను ఆ జిల్లాల వారికి టీంలు వేసాను, జిల్లాల వారి మండలాల వారికి అధ్యక్షులని వాళ్ళందరినీ పెట్టాను, వాళ్ళందరినీ కనుక్కుని నేను ఏ విషయం చెప్తాను, నేను ఒక్కనే నిర్ణయం తీసుకునేది కాదని చెప్పానని సాంబశివరావు చెప్పాడు ఆ రోజు. చెప్తే వీళ్ళేమన్నారంటే, నువ్వు ఎటు తప్పుకుంటున్నావు కన్నా ఇక్కడ మొన్న జిల్లా అధ్యక్షులు అందరూ చాలా మంది, చాలా వరకు మ్యాక్సిమం ఒక ఏడు మంది ఏడు మంది తొమ్మిది మంది పది మంది దాకా వచ్చినట్టున్నారు సార్. వచ్చి మేమందరం ఉన్నాం కదా, మేము మేమందరం ఏకీభవిస్తున్నాం నర్సరీకి, నువ్వు సపోర్ట్ చేయాలని చెప్పంటే నేనైతే అట్లా చెప్ వాళ్ళని కనుక్కోకుండా నేనైతే ఏ మాట మీకు చెప్పను అని చెప్పి చెప్పాడు. ఆ రోజు వీళ్ళు మాట్లాడుకున్న మాటలు ఇది ఇవి సార్. మాట్లా ఆ తర్వాత సాంబశివరావు కూడా నేను ఆ, నర్సి కూడా ఫో- మళ్ళీ అడిగాడు సాంబశివరావు, నేనే కంటిన్యూ అవుతాను సాంబశివరావు అని చెప్పాడంటే నా నేనైతే ఉన్నాను, నాకైతే అవసరం లేదు. సాంబశివరావు చెప్పిన విషయం అయితే అది, నేనైతే జాతీయ అధ్యక్షుడిగా కంటిన్యూ అవ్వను, నాకు అవసరం లేదు. మీరు ఎవరు అనేది జిల్లాల వారీగా మొత్తం స్టేట్ మొత్తం వారీగా మొత్తం ఉంది, అందరినీ కూర్చోబెట్టి ఒక మీటింగ్ చేసుకుని ఎవరు ఎన్నుకుంటే వాళ్ళు కంటిన్యూ అవ్వండి అని చెప్పి సాంబశివరావు చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజు జరిగింది అది సార్ అక్కడైతే.
అది క్లియర్ కదా.
అది అది క్లియర్.
ఏంటి ఇప్పుడు
అన్నయ్య గారు,
మేము మేము అపోజిషన్ చేసి మేము మేము మేమేం
మీ మీ సైడ్ నుంచి ఇంక అసంతృప్తి ఏంది అంటున్నా నేను.
మన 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 సాంబశివరావు చెప్పను.
మీ సైడ్ నుంచి అసంతృప్తి ఏంది అది?
సాంబశివరావు
అన్నగారు అన్నగారు నన్ను మాట్లాడే అవకాశం ఇవ్వట్లేదు, నేను చెప్తా.
ఆయన గారు ఒకసారి మాట్లాడినవ్వండి, ఒక పది నిమిషాలు మాట్లాడండి, ఎక్కువ మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన అందరికీ ధన్యవాదాలు. సో ఈ యూత్ ఫోర్స్ అనేది మన కులానికి ఏదన్నా చేయాలి, మనం హైదరాబాద్లో జాబులు చేసుకుంటున్నాం, మన వాళ్ళంతా వెనకబడి ఉన్నారు.
చెప్పు చెప్పు మాట్లాడు, కంగారు పడమాకు, ఎందుకు మధ్యలో కంగారు పడతావు?
సో మన ఖాళీగా ఉన్నప్పుడు ఏదన్నా చేద్దామని రెండు వేల ఎనిమిదిలో ఒక ఫేస్బుక్ అకౌంట్ ద్వారా స్టార్ట్ అయింది. సో రెండు వేల ఎనిమిదిలో నేను ఖాళీగా ఉండి నాకేం పని లేక ఈ ఫేస్బుక్ ద్వారా మన వాళ్ళనంతా గ్యాదర్ చేస్తాం, మిగతా కులాలన్నీ గర్జిల్ని గర్జిల్ని అంటారు, మన కులం పేరే వినపట్టలేదు అని చెప్పేసి ఉద్దేశంతో నేను స్టార్ట్ చేసి ఆ తర్వాత ఒక ఐదు వేలు అయిన తర్వాత రెండు వేల పదమూడులో విజయవాడలో మీటింగ్ పెట్టి, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో మన హైదరాబాద్లో ప్రియదర్శిని కాలనీలో పెట్టి, సో ఇలా చేస్తున్న క్రమంలో నాకు ఒక ఆ టైంలో ఆ టైంలో ఒక రిజిస్ట్రేషన్ కావాలంటే ఒక ఐదుగురు మెంబర్లు కావాలి, ఏడుగురు మెంబర్లు కావాలి, నేనున్నా నాతో పాటు ఇంకో ఆరుగురు కావాలి. సో అప్పుడు యాక్టివ్గా ఎవరైతే ఈ కొప్పనాథి నరసింహరావు కానీ, జల్లా మల్లికార్జున కానీ, తిరుమల కృష్ణదాస్ కానీ, నాగిరి కృష్ణ కానీ, కొల్లాడి బాలు అనే మొత్తం ఏడుగురితో మేము యూత్ అసోసియేషన్ అనేది చేసాం, యూత్ ఫోర్స్ కాదు. సో యూత్ అసోసియేషన్ అనేది చేసాం. యూత్ అసోసియేషన్ చేసిన తర్వాత కంటిన్యూస్గా కార్యక్రమాలు రెండు వేల పదిహేడులో రిజిస్ట్రేషన్ చేసాం. రెండు వేల పద్దెనిమిదిలో యోగార్జన నేను ఖర్చు పెట్టుకుని చేయటం, నాకు వీళ్ళందరూ సహకరించడం, ఆ యోగార్జన సక్సెస్ చేయటం అయింది. సో ఇక్కడ ఒక విషయం చెప్పాలి. సో బలిప్రసాద్ గారు ఆ రోజు నుండి నాతో ఈ రోజు దాకా మాట్లాడలేదు. కారణం ఏంటంటే మీటింగు సక్సెస్ అయ్యింది, జనాలు వెళ్ళిపోతున్నారు. సో ప్రతి వాళ్ళు అంటే నా మోపిదేవి గారి అభిమానులు వీళ్ళందరూ జనాలు వెళ్ళిపోతున్నారు, మోపిదేవి గారితో మాట్లాడించు, మోపిదేవి గారితో మాట్లాడించు అంటే మనం ఇక ప్రెషర్ తట్టుకోలేక మోపిదేవి గారితో మాట్లాడించడం జరిగింది. మోపిదేవి గారు మాట్లాడంగానే డయాస్ కుప్ప వెళ్ళిపోయింది. ప్రసాద్ గారు మాట్లాడే అవకాశం దొరకలేదు. నేను ఆ రోజు సారీ చెప్తున్నాను, ఈ రోజు కూడా అది నా తప్పైతే కాదు, కానీ నేనే కావాలని చేసుకున్నారు ఆ ప్రసాద్ గారు చెప్పారు. ఆ రోజు నుండి ఈ రోజు దాకా, అంతకుముందు ప్రసాద్ గారు మన బాగా సహకరించేవారు. ఏ మీటింగ్ పెట్టుకున్నా ఆయనే వచ్చేవాళ్ళు, ఏ మీటింగ్ పెట్టినా మమ్మల్ని ఇన్వైట్ చేసేవాళ్ళు. ఆ రోజు నుండి ఆయన కొంచెం నన్ను దూరం పెట్టారు, నన్ను ఉంటే యూత్ కోసం దూరం పెట్టారు. సరే మనం సంఘపరంగా అయినా మనకి కలిసి వచ్చే వాళ్ళతో ముందుకెళ్తున్నాం. ఆ తర్వాత అలా చేసుకుంటా చేసుకుంటా యోగార్జున అనే తర్వాత వీళ్ళు డ్రాప్ అయిపోయారు. యోగార్జున అయిన తర్వాత ఎవరైతే ఇందాక ఏడు వేలు చెప్పానో ఆ ఏడుగురు డ్రాప్ అయిపోయారు రకరకాల కారణాలు. డ్రాప్ అవటం అంటే నర్సీ అనే అతను అప్పుడప్పుడు వస్తూ ఉండేవాడు, పర్సనల్గా ఫ్యామిలీ పరంగా కలుస్తుండేవాడు. ఏదన్నా మీటింగ్లు అంటే అప్పుడు కొన్ని మీటింగ్లకు వచ్చేవాడు, కొన్ని మీటింగ్లకు వచ్చేవాడు కాదు. అలాగే కృష్ణదాస్ అనే అతను సంతకాలు పెట్టడానికి వచ్చేవాడు, తప్పితే ఎక్కడికి వచ్చేవాడు కాదు. సో మేడ నరసింహరావు అనే అతను మాత్రం కంటిన్యూ అయ్యాడు. సో ఇలా కంటిన్యూ అవుతా కంటిన్యూ అవుతా వీళ్ళు డ్రాప్ అయిన తర్వాత మనకి ఇంకా కులం అంటే కొత్త వాళ్ళు వస్తారు, పాత వాళ్ళు పోతూ ఉంటారు. సో అలాగే మనకి గాడి రామకృష్ణ, అలాగే మన సీర్రాజు, తర్వాత గాడి రవి, సో వడుగు మహేష్, ఇలా వీళ్ళందరూ కంటిన్యూ అయ్యారు. సో అప్పటి నుండి ఆ యువగర్జన అయిన దగ్గర నుండి వీళ్ళంతా కంటిన్యూ అయ్యారు. వీళ్ళందరూ యాక్చువల్గా అప్పుడు మనం యూత్ ఫోర్స్గా ముందుకెళ్దాము అని చెప్పేసి యూత్ అసోసియేషన్ పక్కన పెట్టేసి యూత్ ఫోర్స్గా మేము ప్రమోట్ అయ్యాం. సో యూత్ ఫోర్స్గా ప్రమోట్ అయ్యి సో యూత్ ఫోర్స్ని డెవలప్ చేస్తూ, సో అప్పుడు మనం ఇంతకు ముందు అసలు ఎవరు లేకున్నప్పుడే మనం యువకులందరం కలిసి యువగర్జన అనేది చేసాము. సో మన పెద్దవాళ్ళందరూ సపోర్ట్ తీసుకుంటే మహాగర్జన చేయగలం, చేస్తాం. సో దానికి మన పెద్దవాళ్ళందరూ సపోర్ట్ కావాలని చెప్పేసి మనం ప్రతి ఒక్కరికి వెళ్ళి ముందు అసలు లక్షలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉంది ఎంత ఇంట్రెస్ట్ లేదు అనేది తెలియాలంటే ముందు పది ముందు పదివేలు అనేది ఒక కలెక్ట్ చేసి ఒక పది లక్షలు అనేది డిపాజిట్ చేసి మనం ఎక్కడికి వెళ్ళినా మన డబ్బులే అవుతుంది. ఇప్పుడు ఇంతకుముందు తిరిగిన ఈ టీం కానీ తర్వాత వచ్చిన టీం కానీ ఎవరి డబ్బులు వాళ్ళే, ఎవరో రూపాయి ఇచ్చేవాళ్ళు లేరు. సో ఇలా ఎంతకాలం మనం వేసుకు తిరుగుతాం, మనం అంటే తిరుగుతున్నాం, మన తర్వాత వచ్చేవాళ్ళు ఎలా తిరుగుతారు? మనం ఒక పని చేద్దాం, ముందు పది పదివేలు ఒక వంద మందిని గ్యాదర్ చేసి ఓ పది లక్షలు డిపాజిట్ చేద్దాం, దానికి ఒక రెండేళ్ళు ఇంట్రెస్ట్ వచ్చింది, అంటే దాదాపు ఒక ఇరవై ఏళ్ళు ఇంట్రెస్ట్ వచ్చింది. ఆ ఇరవై ఏళ్ళతో మనం నెలకు ఖర్చు చేసేయచ్చు అని అప్పుడు నాకు అనిపించి నేను మన వాళ్ళతో చెప్తే ఈ గాడ్ర కృష్ణ, గాడ్ర రవి, తర్వాత సీర్రాజు, మేమందరం అప్పుడు కలెక్ట్ చేసిన వాళ్ళలో వీళ్ళు ఎవరు లేరు. సో మేమందరం మన జల్లా రామచంద్రరాజు మేమందరం కలిసి సో పదివేలు పదివేలు దాదాపు మేము అనుకున్న టార్గెట్ వంద మంది, కానీ వచ్చింది నూట ఇరవై మంది. సో దాదాపు పన్నెండు లక్షల వరకు వచ్చింది. దాంతోపాటు ఆ పన్నెండు లక్షల్లో తర్వాత మనం అప్పుడు ఏమనుకున్నామంటే మనం మహాగర్జన చేయాలి. మహాగర్జన కంటే ముందు ఒక మన డిమాండ్లు వినిపించడానికి సో ఒక మీటింగ్ పెడదాము తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అని చెప్పేసి మేము మీటింగ్ ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఆ మీటింగ్ కూడా మ్యాక్సిమం అందరి దగ్గరికి వెళ్ళామనుకో, అలాగే టీవీ రావు గారి దగ్గరికి కూడా వెళ్ళాం. సో అప్పుడు అంటే అప్పటి వరకు టీవీ రావు గారు కూడా మనతో మంచిగా ఉండేవాళ్ళు, మనం ఏం చెప్పినా పిలిచేవాళ్ళు వచ్చేవాళ్ళు, మా ఆయన ఏం చెప్పినా మనం వెళ్ళేవాళ్ళం. ఆయన దగ్గరికి పెద్ద రకంగా అందరిని అలాగే అడిగాము, ఆయన అలాగే అడిగాము. ఆయన ఏం అడిగామంటే, అన్న మేము ఇలా కార్యక్రమం చేస్తున్నాం, సో ప్రతి ఒక్కరు పదివేలు అడుగుతున్నాం అంటే నువ్వు కార్పెంటర్లు వేసుకుని పదివేలు కలెక్ట్ చేస్తున్నావు అని నా దగ్గరికి వచ్చింది అన్నాడు. అన్నగారు మీకు తెలుసు, కులంలో మంచి చేస్తుంటే మంచిని చూసేవాళ్ళ కంటే చెడు చూసేవాళ్ళు ఉన్నారు. మీరు హైదరాబాద్లో ఏమేం చేస్తున్నారో నాకు తెలుసు, మీరు ఎంత కష్టపడుతున్నారో తెలుసు, మీరు నా గురించి చెప్పినప్పుడు విన్నప్పుడు మీ గురించి నాకు చాలా తెలుసు, అవన్నీ చెప్పడం కరెక్ట్ కాదు సో అని చెప్పేసి నేను అన్నాను. అంటే ఆయన కొంచెం మనకి అనుకూలంగా అనిపించదు. సో ఆ రోజు నుండి ఆయన దగ్గరికి నేను వెళ్ళడం మానేశాను, ఆయన నన్ను వెళ్ళడం మానేశాడు. సో ఆ విధంగా ఆయన కూడా కొంచెం మనకు దూరం అయ్యారు.
కట్ చేసి రెండు మూడు తీరా ఒకటే ఎత్తాను, కట్ చేసి రెండు మూడు తీయమంటారు.
సో ఇలా మనం ఏంటంటే సరే ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా మన వెనకాల ఉన్న పెద్దలు వచ్చారని ఆ తర్వాత మా అదే క్రమంలో మన అమిరిగడ్డ నాగయ్య గారు కావచ్చు, మన చిప్పల అదే మన వంశీకృష్ణ కావచ్చు, రేవు కిషోర్ కావచ్చు, గిమ్మి శ్రీనివాసరావు గారు కావచ్చు, అలాగే మన కన్నా ఉమామహేశ్వరరావు గారు కావచ్చు, సో తర్వాత మన చెప్పుల మోహన్ రావు గారు కావచ్చు, ఇలా ఒక పది మందిని సెలెక్ట్ చేసుకుని, సో ఎంతసేపు మనం చేయటం కాదు, సో వీళ్ళందరూ ఆధ్వర్యంలో వీళ్ళు పెద్దవాళ్ళు కూడా చేస్తున్నట్టు ఉండాలని ఓ సలహాదారుల కమిటీ వేసి, ఆ సలహాదారుల కమిటీకి మళ్ళీ ఏదైతే తుమ్మలపల్లి కళాక్షేత్రం చేస్తున్నామో ఆ కమి ఆ ప్రోగ్రాము ఎక్స్పెండిచర్ ఎంత ఖర్చు చేయాలి, దేనికి ఎంత ఖర్చు పెట్టాలనేది ఒక గ్రూపు దాదాపు రెండు మూడు గంటలు జూమ్ కాల్లో డిసైడ్ చేసింది.
Every week.
అర్థమైందా? సో ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యే వరకు జూమ్ కాల్లో కండక్ట్ చేసి వాళ్ళు డిసైడ్ చేసిన దాని ప్రకారం మేము ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో వాస్తవానికి ఏ ప్రోగ్రామ్ జరిగినా తప్పు జరిగితే ఉప్పు జరుగుతుంది, మంచి జరిగింది, చెడు జరిగింది. అదేవిధంగా ఆ రోజు ప్రోగ్రామ్ కొంచెం లేట్ అయింది. లేట్ అవడానికి ఈ రోజు కూడా కారణం ఇక్కడ పదింటికి పెట్టారు, జనాలు ఎన్నింటికి వచ్చారు, పదకొండున్నరకు వచ్చారు, ఇప్పుడు పన్నెండు అవుతుంది. అది సేమ్ స్టోరీ. మేము పదింటికి అనుకున్నాము, పన్నెండు ఒంటి గంట అయింది. సో అదంతా నేనే కావాలని చేసి నేనంతా ప్లాన్డ్గా ప్రిపేర్ చేసి చేసినట్టు. సో చెప్పేవాళ్ళు చెప్పారు, వినేవాళ్ళు విన్నారు, ఇవన్నీ చిన్నప్పటి నుండి నేను చూస్తున్నాను అనుకున్నాను, వదిలేశాను. ఆ తర్వాత నేను అప్పుడే చెప్పాను, ఇది ఎలా జరుగుతుందంటే మనం ఒక చేద్దామని వెళ్తే మంచి చేసేవాళ్ళు తొంభై మంది ఉంటారు, పది చేసే కొంతమంది లాగేవాళ్ళు ఉంటారు. ఈ మహాగర్జన అనేది మనం ఒక్కళ్ళ చేయగలం, కానీ మీరందరూ ఉంటే, కానీ వీళ్ళందరితో పాటు అందరితో పాటు కలుపుకుని చేస్తే బాగుండేది అనే ఉద్దేశంతో నేను ఏం చేశానంటే వీళ్ళకి మీటింగ్ పెట్టమని చెప్పాను. ఈ సలహాదారులందరికీ నేనే చెప్పాను, మిగతా వాళ్ళందరికీ సంఘాలందరినీ పిలిచి మీటింగ్ పెట్టాను. మీటింగ్ పెట్టి అక్కడ వాళ్ళందరూ నేనేం ఎక్స్పెక్ట్ చేశానంటే, సో మనం చేసేది గుర్తించి మన అంటే నేను నమ్మేది ఏంటంటే ఏక నాయకత్వం కావాలి, ఒకే సంఘం కావాలి. సో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నా నాయకత్వంలో నా వెనకాల పెడతారో, వాళ్ళ సపోర్ట్ కూడా నాకు ఇస్తారో నేను ఎక్స్పెక్ట్ చేశాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత వర్షన్ మారిపోయింది. అసలు నేను మాట్లాడుతుంటే నేను అమ్మ అంటే వాళ్ళకి నీ అమ్మ లాగా వినపడుతుంది, ఏమనుకోవద్దు. నేను చెప్పాలనుకున్నది ఒకటి, వాళ్ళకి అర్థమయ్యేది ఒకటి. అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడ మళ్ళీ ఉమ్మడి వేదికని ఇంకో కొత్త సంఘం అనేది చేశారు. అది ఆ కాన్సెప్టే నాకు నచ్చలేదు. ఎందుకంటే నేను అంతర్వేది టెంపుల్ విషయం కాబట్టి పదిహేను సంవత్సరాలుగా ఈ ఎక్కడికి వెళ్ళినా పది మంది కలవటం, ఒక సంఘం అనుకోవడం, మళ్ళీ వెళ్ళిపోవడం, ఈ చూసి చూసి ఇక నాకు ఇది అవ్వదు. సో ఎవరైతే ఈ పెద్దోళ్ళు వచ్చినా కూడా వాళ్ళు కూడా మన నమ్మట్లేరు. సో కాబట్టి మనం ఒక స్టెప్ తీసుకోవాలనుకున్నాం. సో దీన్ని వదిలేయాలనుకున్నాం. అదేవిధంగా మోపిదేవి వెంకటరమణ గారు నన్ను గుర్తించి, నువ్వు ఇలా సైలెంట్గా ఉండకూడదు, ఇంత చేసినోడివి నువ్వు నా నామటే రమ్మా అన్నారు. ఆయన ద్వారా ఆ పార్టీలో జాయిన్ అయిపోయావు. వెళ్ళిపోయేటప్పుడు నేనే చెప్పాను, అన్నగారు చెప్పినట్టు నేను ఈ సంఘాన్ని వదిలేస్తున్నాను. నా నేను పెట్టిన సంఘం అలాగే ఏ సంఘం అయినా కానీ ఒక పార్టీలకు అతీతంగా ఉండాలి. ఒక అధ్యక్షుడు అనేవాడు పార్టీలకు అతీతంగా ఉన్నప్పుడే అతను కులానికి న్యాయం చేయగలుగుతాడు, లేదంటే చేయలేడు. సో ఈ కులంలో నేను ఎంతవరకు చేయాలో ఎంతవరకు చేశానో చాలు. సో ఇప్పుడు ఓ దీనికో అంటే నేను లేకపోయినా సో మళ్ళీ కొత్త కార్యవర్గం ఎన్నుకునే వరకు ఒక బాధ్యతలు కావాలి కాబట్టి, ఒక రెస్పాన్సిబిలిటీ కావాలి కాబట్టి ఇన్ఛార్జ్ అధ్యక్షుడిగా పపనాతి నరసింహరావుని పెట్టి, అలాగే అప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న మేడా నరసింహరావుకి చెప్పి, సో మీ ఇద్దరు చూసుకోండి, మీ ఇద్దరు కలిసి అన్ని కార్యవర్గాలు ఉన్నాయి. మేడా నరసింహరావు ఇప్పుడు పపనాతి నరసింహరావుకి ఏం తెలియదు. సో ఏ జిల్లా అధ్యక్షుడు ఎవరు, ఎవరు ఎక్కడ పని చేశారు, ఏం చేశారు, ఎంత ఖర్చు అయింది, ఎంత వచ్చింది, ఏందనేది మొత్తం కొబ్బరి మా మేడా నరసింహరావు తెలుసు. సో మీరు వెళ్ళి మీరు ఒక మీటింగ్ పెట్టండి. సో మీటింగ్ పెట్టినప్పుడు అప్పుడు మనం కొత్త అధ్యక్షుని ఎన్నుకుని అతనికి బాధ్యతలు అప్పచెప్తాం అని నేను చెప్పింది. అయిపోయింది అయిపోయింది తర్వాత ఎలక్షన్ అయినాయి. మా నాన్న చెప్పినట్టు మేము మేమిద్దరం హోటల్లో ఉంటే వీళ్ళు ఐదుగురు వచ్చారు. నువ్వు వెళ్ళిపోతున్నావు కదా, నువ్వు ఉంటే నువ్వు కంటిన్యూ చేయి, నువ్వు లేకపోతే మాకు ఇచ్చే అన్నారు. సో అదే టైంలో ఇంకో వ్యక్తి కూడా, ఇంకో వ్యక్తి కాదు ఇంకా ఇద్దరు వ్యక్తులు కూడా నువ్వు వెళ్ళిపోతున్నావుగా మాకు ఇచ్చే అన్నారు. మీరు అడుగుతున్నారు, వాళ్ళు అడుగుతున్నారు, ఇలా ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తే నేను బ్యాట్ చేసినట్టు వెళ్ళేటప్పుడు నేను ఎవరికి ఇవ్వను, మీరు మీటింగ్ పెట్టండి. మీటింగ్ అది మీటింగ్ అనేది రెండు రాష్ట్రాలు విజయవాడలో మీటింగ్ పెట్టండి, నేను అప్పుడు అనౌన్స్ చేస్తానని చెప్పాను. సో అప్పుడు అది నేను అనౌన్స్ చేయడం కాదు, మీరు అందరూ కలిసి ఒక డిసైడ్ అయినప్పుడు అతను అవుతాడు అని చెప్పేసి నేను చెప్పాను. ఆ తర్వాత నన్ను వీళ్ళిద్దరు వీళ్ళు మేడా నరసింహరావు, వీళ్ళు ఎవరు నాకు ఫోన్ చేయలేదు కానీ మేడా నరసింహరావు పిలిచి మేము కూర్చుంటున్నాము హైదరాబాద్లో రమ్మన్నారు. మీరెవరు కూర్చోవడానికి? నేను చెప్పింది ఏంది, నేను లెక్కలు మాట్లాడతాకి మనం కూర్చున్నారా అన్నారు. అసలు మీ దగ్గర కూర్చుంటే నేను లెక్కలు చెప్పడం ఏంది, మీరెవరు అసలు? సో నేను లెక్కలు చెప్పాలంటే ఇలా అందరి సమక్షంలో బహిరంగంగా అనౌన్స్ చేసి నేను ఏదన్నా చెయ్యి అడ నా ముందు ఏదన్నా అడగాలంటే అడగాలి, అంతే తప్పితే మీరు ఎవరో కూర్చుంటే నేను రావటం ఏంది? అది మీ తప్పు, మీకు మీకు అవగాహన ఉన్నా లేకపోయినా నాకుంది కాబట్టి నేను రానన్నాను. సో ఇలా రెండు మూడు సార్లు పిలిచారు, రెండు మూడు సార్లు వెళ్ళలేదు.
వచ్చారు, విజయవాడ వచ్చారు.
తర్వాత జూన్ నెలలో తొమ్మిదో తారీఖు అనుకుంటా. సో సాంబశివరావు పార్టీలోకి వెళ్ళిపోయాడు కాబట్టి, అలాగే సాంబశివరావు లెక్కలు చెప్పట్లేదు కాబట్టి సాంబశివరావుని తొలగించాలని గ్రూప్లో మెసేజ్ పెట్టి కొత్తగా కొప్పనాతి నరసింహరావుని ఎన్నుకున్నాను అని చెప్పేసి చెప్పారు. అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, అసలు నేనే తప్పుకుని వెళ్తే నన్ను తొలగించడం ఏంటి వీళ్ళు?
అమ్మ చెప్పండి.
రెండోది, ఏ రోజుకి ఆ రోజు లెక్కలన్నీ పీడిఎఫ్లో ఉంటే చదువుకున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి తెలుసు, తిరిగిన వాళ్ళకి తెలుసు, అక్కడ ఖర్చు పెట్టిన వాళ్ళకి తెలుసు, నాగే లాంటి అందరికీ తెలుసు.
ఓకే, చెప్పాను కదా లాస్ట్లో.
నేను లెక్కలు చెప్పలేదని నా మీద పోతాయి. సో ఇది కరెక్ట్ కాదు, మీరు మళ్ళీ మీరు ఆవలిగడ్డలో విజయవాడలో మీటింగ్ పెట్టండి, అక్కడ వచ్చి చెప్తాను అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. తర్వాత వీళ్ళు ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకున్నారు కానీ నా దృష్టిలో ఈ కార్యక్రమాలే కాదు, నేను వాటిని యాక్సెప్ట్ చేయలేదు. ఇలాంటి చిన్న పిల్లలు చేసుకునే నేను రాను అనే ఉద్దేశంతోనే అలా చెప్పాను. అవన్నీ పిల్ల కార్యక్రమాలు వదిలేయండి, వాటిని నేను రాను, మీ చేతనే చేసుకోండి అని కూడా చెప్పాను. సో అలా అయిపోయింది. ఫైనల్గా నేను అప్పుడైతే ఏదైతే చెప్పానో అప్పుడు అదే కార్యక్రమం ఈరోజు మన Koppanathi Narasimharao Narasimharao as a incharge అధ్యక్షులుగా నియమించారు. సో ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే మళ్ళీ చెప్తున్నా, ఈ సంఘం నాది కాదు, ఈ సంఘం మనది, మన కులస్తులు అందరూ. సో ఈ కులస్తులు ఈ సంఘంలో నాలుగు వందల యాభై రెండు మంది సభ్యులు ఉన్నారు. నా నేను అప్పచెప్పేపాటికి ఆరు లక్షల అరవై ఐదు వేల డబ్బులు ఉన్నాయి.
అమ్మా విజయవాడ పై పైన
అలాగే అన్ని జిల్లాలకి, అన్ని నియోజకవర్గాలకి, అలాగే రెండు రాష్ట్రాలకి ఒక జాతీయ కార్యవర్గం ఉంది.
పైన ఉన్నారా అన్న? సిరీస్ బ్యాక్ సైడ్ కదా, లొకేషన్ పెడతా చూడు, వాట్సాప్ లొకేషన్ పెడతా.
సో వాళ్ళందరినీ చెప్పడం మన బాధ్యత, వస్తారా లేదనేది సెకండరీ విషయం.
వాట్సాప్ లొకేషన్ పెడతా.
అదేవిధంగా మనం అందరికీ చెప్పాము, వచ్చిన వాళ్ళలో ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకుంటా ఉన్నాం.
మర్రి ప్రసాద్ గారి ఆఫీస్ అన్న, మర్రి ప్రసాద్ గారు.
సో ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే అన్నగారు చెప్పినట్టు నాకు ఈ సంఘంలో నేను ఎంతవరకు చేయాలో ఎంతవరకు చేశానో అది నాకు చాలు.
సరే ఇప్పుడు లొకేషన్ పెడుతున్నా చూడు.
అలాగే దీంట్లో కంటిన్యూ అయ్యే ఉద్దేశం కూడా నాకు లేదు.
అవునవును.
కానీ నేను నివేదించేది ఏంటంటే, ఎంతమందికి ఇంత పబ్లిక్గా చెప్పకుండా ఒక ఏడుగురు సభ్యులు, అంటే నాతో పాటు ఏడుగురు, నాతో పాటు పల్లాడి బాలకృష్ణ ఉన్నాడు, అతనికి కూడా చెప్పకుండా ఒక ఐదుగురు సభ్యులు ఎలక్షన్ అని పెట్టి కొత్తగా ఎన్నుకోవటం అని చెప్పడం ఏంటి, అది నేను విభేదించింది. నాలుగు వందల యాభై రెండు మందికి పబ్లిక్గా చెప్పి, సో చెప్పితే నేను దాన్ని ఆమోదించేవాడిని. అలా కాకుండా మళ్ళీ నాకు చెప్ అంటే నాకు అదే వస్తుంది, దొంగచాటుగా చేశారనే వస్తుంది.
చంద్రన్న
ఆ దొంగ అనొద్దు అంటున్నారు, సరే మీరు అన్నట్టు దొంగ అన్న కానీ wait
సరే, ఇప్పుడు ఎలా వెళ్దామంటావు?
community hall bypass ఉంది కదా,
wait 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 so దొంగచాటుగా చేశారనే వస్తున్నా నాకైతే.
బైపాస్
సరే మీరందరూ అన్న అన్నగారు ఇప్పుడు మాట అన్నారు, మాకు చెప్పి చేశారు, మీకు చెప్పి చేసినా మీరు మాకు చెప్పాలి కదా యాజ్ ఏ అధ్యక్షుడిగా.
లొకేషన్ పెట్టాలి.
సరే మీకు చెప్పారు, మాకు చెప్పాలిగా ఇలా జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమం దీనికోసం పనిచేసిన వాళ్ళు చాలామంది ఇది మన సంఘం మన సంఘం అని చెప్పారు, వాళ్ళకి చెప్పి చేయాలిగా యాజ్ ఏ పెద్దరికంగా. సో అది ఎవరు తప్పు అని నేను అన్నాను.
ఉందన్నారా?
సో అయిపోయింది అయిపోయింది. సో ఇప్పుడు ఇంతకుముందు నేను వేసిన కమిటీలు పనిచేయవు, ఎందుకంటే వాళ్ళకు కూడా నాలాగా కొంతమందికి ఇంట్రెస్ట్ లేదు చేయాలని.
స్టార్ట్ అయింది ఇంకా ఉంది, ఒక గంట గంట
అలాగే వీళ్ళ వాటికి వీళ్ళు చేసిన కమిటీలు పనిచేయవు, ఎందుకంటే వీళ్ళు ఏకగ్రీవం చేసేయాలి కాబట్టి. ఇప్పుడు ఎవరైతే చేద్దామని వచ్చారో వా మనం అందరికీ పబ్లిక్గా చెప్తాం, పబ్లిక్గా జరిగింది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రండి. సో అక్కడ ఒకళ్ళు ఎన్నుకుంటారు, ఎవరు పడితే వాళ్ళు నిర్ణయించేది నువ్వు తీసుకో నువ్వు తీసుకో అనే లడ్డూలు కాదు ఇది. ఇది ఒక కుల సంఘం, ఒక కుల సంఘం, కులం నమ్మినట్టు చేయాలి, అందరి సమక్షంలో చేసేయాలి. అది పవనాథి నరసింహరావు కావచ్చు లేదా ఎవరైనా కావచ్చు, అది మనకి అభ్యంతరం లేదు. రెండోది నేను ఇక్కడికి వచ్చిన రెండో పాయింట్ ఏంటంటే, సో ఇంకా ఎవరికన్నా ఏంటి జల్లమల్లికి వచ్చిన ఎక్కడ ఉన్నాడు ఒకసారి నేను మీ వాడు లెక్కలు చెప్పలేదు, మీ వాడు దాక్కుంటున్నాడు అని రికార్డింగ్లు కూడా నా దగ్గర ఉన్నాయి, ఇట్లా లెక్కలు చెప్పాలా నీకు?
చెప్పండి. సరే, దానికి మేము సరే నెక్స్ట్ నేను మాట్లాడొచ్చా?
నువ్వు తర్వాత మాట్లాడు.
అర్థమైందా? సో ఆ విధంగా ఇంకా ఎవరికన్నా లెక్క చెప్పాలా? సో ఎవరన్నా అప్పు చెప్పాలంటే వాళ్ళకి లెక్కలు చెప్పి పద్ధతిగా మనం దీన్ని వేరే వాళ్ళు అందరి సమక్షంలో ఎవరైతే ఎన్నుకున్నారో వాళ్ళకి అప్పచెబుదామనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది. సో ఇప్పుడు నేను మీ అందరినీ కోరుకునేది ఏంటంటే, ఎక్కడికి వచ్చారు అంటే వాళ్ళకి నిజంగా చేయాలనే కసితో వచ్చారు. సో అది ఎవరైనా కావచ్చు, వాళ్ళని మీరు ఎన్నుకొని మీరు ఎవరికి అప్పచెప్పాలంటే వాళ్ళకి నేను బాధ్యతలు అప్పచెప్తాను. సో అలాగే ఈ అది ఒకటి మాత్రమే నేను చెప్పాలనుకున్నా. సో ఈ అవకాశం ఇచ్చిన నాకు అవనిగడ్డ నాగారికి ధన్యవాదాలు.
ఆ, ఇప్పుడు ఒకసారి నరసింహ కూడా మాట్లాడమని తర్వాత మీరు జడ్జిమెంట్ చెప్పేయండి. దీనికి ప్రొలాంగ్ వద్దండి. నరసింహ కూడా అవకాశం ఇవ్వండి. వారు చెప్పారు కాబట్టి వీరికి కూడా అవకాశం ఇవ్వండి. ఆ తర్వాత జడ్జిమెంట్ చెప్పండి.
అట్లా సార్, అట్లా సార్.